మందుల సామేల్కు చేదు అనుభవం ఎదురైంది. సూర్యాపేట జిల్లా వెంకేపల్లి గ్రామంలో ఓ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వెళ్లిన ఎమ్మెల్యేకు గ్రామస్తులు చుక్కలు చూపించారు. ఆరు గ్యారంటీల అమలుపై నిలదీశారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా విషయంలో ఎమ్మెల్యేను ప్రశ్నించారు. పెన్షన్ పెంచుతామని చెప్పి అధికారంలోకి వచ్చాక ప్రజల్ని మోసం చేశారని మండిపడ్డారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని చెప్పారు. వెంకేపల్లి గ్రామస్తులు గట్టిగా నిలదీయడంతో వారికి సమాధానం చెప్పకుండానే ఎమ్మెల్యే సామేల్ వెనుదిరిగారు.
తప్పకుండా అయితే
ఇంటికి ఒకరికి చాలు, అందరు చేయమని కూడా మేము అనట్లే.
ఒక పది రోజుల మీకు దాని ఫలితం కనిపిస్తుంది. పది రోజులే.
తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్కు చేదు అనుభవం ఎదురైంది. సూర్యాపేట జిల్లా వెంకేపల్లి గ్రామంలో ఓ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వెళ్లిన ఎమ్మెల్యేకు గ్రామస్తులు చుక్కలు చూపించారు. రైట్, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
సౌజన్య, సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం వెంకేపల్లి గ్రామంలో సాయుధ పోరాట యోధుడు బండి యాదగిరి విగ్రహాన్ని పరిశీలించేందుకు వెళ్లినటువంటి ఎమ్మెల్యే మందుల సామేల్కు ఆ గ్రామస్తులు చుక్కలు చూపించారు. ఏదైతే ఆరు గ్యారంటీలు అంటే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల అమలు విషయంలో కూడా గ్రామస్తులైతే అక్కడ ఎమ్మెల్యేను నిలదీయడం జరిగింది. అయితే రైతు రుణమాఫీకి సంబంధించి గ్రామంలో కొంతమందికి రైతు రుణమాఫీ కావడం, కొంతమందికి కాకపోవడంపై కూడా ఎవరైతే రుణమాఫీ కాలేనటువంటి మహిళలు రైతులు ఉంటారో, మహిళా రైతులు ఉంటారో వారు అందరూ కూడా ఆ ఎమ్మెల్యేను నిలదీయడం జరిగింది. అదేవిధంగా వృద్ధ వృద్ధులు ఏదైతే పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామని కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ గా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఎన్నికల ప్రచారంలో భాగంగా వచ్చినటువంటి మందుల సామేల్ అప్పట్లో హామీ ఇచ్చారు. ఆ నేపథ్యంలోనే ఏడాది గడుస్తున్నప్పటికీ ఇంకా వరకు ఇంతవరకు కూడా ఆ పెన్షన్ పెంచకపోవడంపై కూడా గ్రామస్తులు మండిపడ్డారు. అదేవిధంగా ఏడాది కాలానికి సంబంధించి ప్రజాపాలనలో విజయోత్సవాలు చేస్తూ చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో హామీలు అమలు చేయపోయినప్పటికీ కూడా విజయోత్సవాలు ఎలా చేస్తారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఆ మండిపడడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా సంబంధించి ఇంతవరకు రైతు భరోసా సంబంధించి అంటే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఆ కొత్తలో కూడా ఒకసారి మాత్రమే రైతు భరోసా డబ్బులు వేయడం జరిగింది. ఇంతవరకు కూడా రెండు ఆ సీజన్లకు సంబంధించి ఇంతవరకు రైతు రైతు భరోసా డబ్బులు వేయకపోవడంపై కూడా అక్కడ ఉన్నటువంటి రైతులైతే ఆ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇలా ఆరు గ్యారంటీలకు సంబంధించి ఆయా విద్యుత్ సంబంధ గృహ గృహజ్యోతికి సంబంధించి కావచ్చు, కొన్ని పథకాలు మాత్రమే ఆ అందరికీ వస్తున్నాయి, కొంత కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావడం లేదు అంటూ కూడా ఆ ఎమ్మెల్యేను నిలదీయడం జరిగింది. అయితే ఎమ్మెల్యేను నిలదీస్తున్నటువంటి క్రమంలో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి ఆందోళన ఆందోళనకారులు ఒక్కొక్క గ్యారంటీకి సంబంధించి పథకాలకు సంబంధించి నిలదీస్తున్నంత కూడా అక్కడ ఎవరికి సమాధానం చెప్పలేక అక్కడ నుంచి ఆ వెళ్లిపోయినట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తానికైతే ఆ ఓవైపు ప్రజాపాలన సంబంధించి విజయోత్సవాలు జరుగుతుంటే మరోవైపు ఆ గ్రామంలో ఎమ్మెల్యేలను అధికార పార్టీ సంబంధించిన ఆ ఎమ్మెల్యేలు అంటే ఆరు గ్యారంటీల అమలు విషయంలో ఎమ్మెల్యేని ఇలా నిలదీస్తుండటంపై కూడా కొంత ఆ కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత గాలి వీస్తుందనేది మాత్రం మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. చౌదరి.